జై శ్రీరామ్. ఇది 2021 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 11వ నెల registration. Maruti Ertiga petrol with CNG vehicle. Front bumper నుంచి పడితే రియర్ బంపర్ అన్ని ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. నాలుగు నాలుగు టైర్లు 90% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. అన్ని సిబి కోడ్తో ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం 2023లో చేంజ్ అయింది. ఈ సిబి కోడ్. డోర్లు అన్ని ఒరిజినలే, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు, ఎక్కడ రస్ట్ కూడా రాలేదు. Auto fold side mirror button ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. Steering volume controllers, Bluetooth connection, normal AC, కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టము. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Petrol with CNG. 1,09,829 kilometre తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఫస్ట్ ఓనర్ బండి. సిబి కోడ్. డోర్లు అన్నీ ఒరిజినల్, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. సీట్లు కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. Central AC, petrol with CNG. బండికి మైనస్ అంటే ఇది ఒక డోర్కి నుంచి ఇక్కడ ఒక పెద్ద గీత పడ్డది సార్. ఇది డెంట్ అయితే వేయించుకోవాలి. ఇది కంపెనీతో చిన్నది, వాళ్ళు ముట్టలే, మళ్ళీ పెయింట్ అవుతుందని. ఇది ఒకటే బండికి డ్యామేజ్ అయింది. వెనక బంపర్కి చిన్న చిన్న గీతలు పడ్డాయి. 90% వరకు టైర్లు ఉన్నాయి. చిన్న బంపర్కి చిన్న చిన్న గీతలు పడ్డాయి. షోరూమ్తో వచ్చిన పంచింగ్తోనే ఉంది మొత్తం. షోరూమ్తో వచ్చిన డిక్కీ కూడా ఇక్కడ డ్యామేజ్ లేదు. కంప్లీట్ షోరూమ్తో వచ్చిన డిక్కీ. లైనింగ్ మొత్తం షోరూమ్తో వచ్చినట్టే ఉంది. సిఎన్జి వెహికల్, 2021 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 11వ నెల registration. Maruti Ertiga VXi, tax paid sir ఇది. ఇది హైదరాబాద్లో క్యాబ్ కోసం బాగా మంది యూజ్ చేస్తూ ఉంటారు. 1,09,000 చిల్లర తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 90% ఉంది టైర్ కూడా. సిబి కోడ్. డోర్లు అన్ని ఒరిజినల్. ఇక్కడ ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. సిబి కోడ్. డోర్లు అన్ని ఒరిజినల్. CB code. Front glass ఒకటి మాత్రం రిప్లేస్ అయింది సార్, ఇవి 2023. మిగతా డోర్లు అన్ని ఒరిజినలే. ఫ్రంట్ గ్లాస్ ఒకటే రిప్లేస్ అయింది. డోర్లు, డిక్కీ, బానాటు, బంపర్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. Right apron okay.
Right apron okay, chassis position okay. Bonnet పట్టి కూడా షోరూమ్తో వచ్చిన బానట్ పట్టి, బంపర్ కూడా షోరూమ్తో వచ్చిన బంపరే సార్. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. పెట్రోల్ విత్ సిఎన్జి, 2021 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 11 నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,90,000 చెప్తుంది సార్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లకు కాల్ చేయండి. Maruti Ertiga VXi and petrol with CNG, petrol with CNG sir. 2021 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 11 నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,80,000 చెప్తున్నారు. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్. Bumper to bumper original sir. Insurance ఉంది, 2025 జనవరి వరకు ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,80,000 చెప్తుండు. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. జై శ్రీరామ్.